తొమ్మిది రోజుల పాటు భక్తి శ్రద్ధలతో పూజలందుకున్న మల్లాపూర్ గణనాథుడు శోభాయాత్రగా సాగర్ తీరానికి బయలుదేరారు. అందులో భాగంగా సుమన్ ఆధ్వర్యంలో నెలకొల్పిన గణనాథుని చేతిలోని లడ్డును నేస్తం గ్రూప్ వారు పదమూడు లక్షల అరవై వేల రూపాయలకు దక్కించుకున్నారు. నేస్తం గ్రూప్ సభ్యులు మాట్లాడుతూ గత మూడు సంవత్సరాలుగా మల్లాపూర్ కా రాజా లడ్డును దక్కించుకోవాలని ప్రయత్నం చేశామని, ఈ సంవత్సరం మాకు దక్కడం అదృష్టంగా భావిస్తున్నామని తెలిపారు.
ఇయర్ మాకు లడ్డు థర్టీన్ ల్యాక్ సిక్స్టీ థౌజండ్కి రావడం జరిగింది. ఈ ఇయర్ మల్లాపూర్ కా రాజా లడ్డు మేము కైలాసం చేసుకున్నందుకు మాకు ఎంతో సంతోషంగా ఉంది. మా గ్రూప్లో అందరూ స్వరూప్, ఉత్తేజ్, టిల్లు, రోహిత్, వికాస్ అందరం మేమంతా ఫ్రెండ్స్. మేము బిజినెస్ స్టార్ట్ చేయడం జరిగింది. అందుకే ఈ లడ్డు తీసుకొని బిజినెస్లో ఇంకా ముంగటికి ఎదగాలని చెప్పి ఆ దేవుడి ఆశీస్సులు కోరి. రియల్ ఎస్టేట్, డైరీ ఫార్మ్స్ నేస్తం అనే గ్రూప్ యాక్చువల్గా త్రీ ఇయర్స్ నుంచి మేము ఈ లడ్డు ఆక్షన్లో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. కానీ లక్కీగా ఈ ఇయర్ మల్లాపూర్ కా రాజా లడ్డు మా కైలాసం చేసుకోవడం ఎంతో సంతోషంగా ఉంది. ఈ ఇయర్ త్రీ ల్యాక్ సిక్స్టీ థౌజండ్కి మేము లడ్డు తీసుకోవడం జరిగింది. మాకు ఎంతో ఆనందంగా ఉంది. దేవుడి ఆశీస్సులు మా మీద ఉన్నందుకు.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.